హలో అండి, welcome back to the my channel the soldiers wife. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? This so excited question for me. ఏం చేస్తున్నారు? రీసెంట్గా ఈ క్వశ్చన్ నన్ను చాలామంది అడిగారండి, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని. స్టార్టింగ్లో నాకు ఈ క్వశ్చన్ ఎంత ఇరిటేట్ చేసిందంటే, ఏం చేయాలి ఇంకా ఇంట్లో ఉన్నాంగా, పని చేస్తున్నా, బాబాని చేసుకుంటున్నా, ఇంకేముంది. కానీ ఈ ఏం చేస్తున్నావు అన్న క్వశ్చన్ కొంచెం ఆగి ఆలోచించేలా చేసింది అనమాట. ఏం చేస్తున్నాను, ఏం చేస్తున్నాను, ఏం చేయట్లేదు, నా కోసం ఏం చేస్తున్నాను, ఏం చేయట్లేదు. నిజంగా ఈ క్వశ్చన్ స్టార్టింగ్లో బాగా ఇరిటేట్ చేసింది, కానీ తర్వాత తర్వాత బాగా ఆలోచించేలా చేసిందండి. విత్ my husband support నేను ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నాను. అండ్ ఆ డెసిషన్ ఏంటి, అండ్ నేను దాన్ని అమలు చేస్తున్నానా లేదా, at the same time with your support, okay, with your support నేను ఈ డెసిషన్ మీ ముందు పెడుతున్నాను. అండ్ ఈ డెసిషన్లో మా హస్బెండ్ సపోర్ట్ నాకు ఎంత ఉందంటే, అలానే మా ఇంట్లో వాళ్ళందరి సపోర్ట్ ఉంది. అట్ the same time నా సబ్స్క్రైబర్స్ సపోర్ట్ కూడా కావాలి. ఇంతకీ ఏంటబ్బా business business అంటుంది, అసలు ఏం business చెప్పట్లేదు అని అనుకుంటున్నారా? ఒక మధ్యతరగతి మనిషి చేసే ఒక అందమైన business అనమాట. చాలా మందిని అడిగానండి ఈ business గురించి. అట్ the same time నేను నా ఫోన్ ద్వారా చాలా సెర్చెస్ చేశాను. అండ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సలహా కూడా తీసుకుని ఫైనల్ నేను మీ ముందుకు ఒక మంచి క్లియర్ కట్గా ఒక వీడియో అయితే తీసుకొచ్చేసాను. అండ్ business అనగానే స్టార్టింగ్లో అనుకునేదాన్ని నేను, business business అంటున్నారు, నేను ఒక చోట ఉండను. యాజ్ ఏ సోల్జర్స్ వైఫ్గా నా మైనస్ ఏంటంటే ఒక చోట ఉండలే. సో త్వరగా మనం ఫ్రెండ్స్ చేసుకోవాలన్నా కొంచెం చాలా టైం పట్టిద్ది అనమాట. సో ఒక చోట ఉండలేం, ఫ్రెండ్స్ని చేసుకోలేం. అండ్ ఒక business చేయాలంటే నన్ను అడిగితే కస్టమర్స్ బాగా ఉండాలండి, అప్పుడే మనం సక్సెస్ అవ్వగలం. At the same time conversation capability ఉండాలి మన దగ్గర. నేను కన్వర్జేషన్ క్యాపబిలిటీ ఉన్నా సరే ఎదురుగా ఉండేవాళ్ళు కూడా మన మాట వినాలి కదా. సో అదొకటి మైనస్ అనమాట. నేను అలాగే అనుకున్నా, సో బిజినెస్లో అవన్నీ మన వల్ల కాదు అని. కానీ ఫైనల్లీ ఒక థాట్ వచ్చింది, అది మా హస్బెండ్ నాకు ఇచ్చిన థాటే.
సో థ్యాంక్ఫుల్ that ఉందే. నాకు ఐడియా లేదు ఆన్లైన్ business అంటే. నేను మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవే చూస్తున్నాను. కానీ చాలామంది ఆడవాళ్ళు యూట్యూబ్ త్రూ business చేస్తున్నారు. నాకు ఇది అంత ఐడియా లేదు, ఎందుకంటే నేను ఫోన్తో చాలా తగ్గించేసాను ఈ మధ్య. బాబుతోనే ఇంకా వాడితోనే సరిపోతుంది. నడవడం స్టార్ట్ చేశాడు మా బాబు, సో వాడితోనే అయిపోతుంది అనమాట. కానీ నేను అనుకున్నా నా కోసం కొంచెం టైం తీసుకోవాలి అనేసి. సో మా హస్బెండ్ సపోర్ట్తో నేనైతే ఆన్లైన్ business స్టార్ట్ చేశానండి. ఆన్లైన్ business స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే ఈ వీడియో త్రూ నా ఫస్ట్ కస్టమర్ ఎవరు అని ఫుల్ ఎక్సైటెడ్గా కూడా ఉన్నాను. అట్ the same time అంటే ఇప్పటివరకు కాయిన్కి ఒక సైడే చూసాను నేను, ఇంకో సైడ్ చూడలేదు. తర్వాత నిజం చెప్పాలంటే ఈ ఆన్లైన్, ఈ యూట్యూబ్లు, ఇంకా వీటి వల్ల చాలామంది ఆడవాళ్ళు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా బిజినెసెస్ చేస్తున్నారండి. ఇది చాలా ప్లస్ నన్ను అడిగితే. అండ్ నేను కాయిన్కి ఇంకో వైపు ఇప్పుడు ట్రై చేస్తున్నాను అనమాట. Please support me in this journey guys, please.
Finally YouTube through నేను నా business స్టార్టప్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫైనాన్షియల్లీ అంతా ఓకే అండి, కానీ ఒక గిల్టీ అన్నమాట. వేర్ is మీ, నేనెక్కడ, నా గురించి నేను ఏం చేస్తున్నాను అన్న డౌట్ మాత్రం రీసెంట్గా ఈ ఏం చేస్తున్నావు అనే డౌట్తో నాకు, అవును ఏం చేస్తున్నాను, నా గురించి నేను ఏం చేస్తున్నాను, చదువు అయిపోయింది, పెళ్ళైపోయింది, అండ్ బాబు పుట్టేశాడు, అండ్ వాడు పెద్దవాడు కూడా అయిపోతున్నాడు. కానీ నేను మాత్రం అలానే ఉండిపోయాను, ఏం చేయలేక. ఏదో ఒకటి చేద్దాం అనుకోవడమే కానీ ఎప్పుడూ స్టార్ట్ చేయలేదండి.
And with my husband support నేనైతే ఇప్పుడు ఈ business స్టార్ట్ చేస్తున్నానండి. Please support me in this situation అండి, and this journey also. Be my first customer and the best customers ఎవరండి కదా. ఏదైనా చేయాలంటే లాగే వాళ్ళు ఎక్కువ అనేసి, బట్ నా లైఫ్లో అందరు సపోర్ట్ చేసేవాళ్ళే. ట్రై చేయి, పోయేదేముంది, ట్రై చేయి, నీ టైం, నువ్వేదైనా చేయగలవు అని నమ్మకం నీకుంటే ట్రై చేయి, బట్ సక్సెస్ అయ్యేంత వరకు ట్రై చేయి. ఏదో ఒకటి చేసి వదలమాకు, చేస్తూ ఉండే ఏదో ఒకటి తగిలిద్ది కదా బ్రో, ఇదే అంటారు అనమాట నా ఫ్రెండ్స్ కానీ, అండ్ మా హస్బెండ్, మా ఫ్యామిలీ మెంబర్స్, ఎనీవన్ అందరు ఇదే అంటారు, ట్రై చేయి బ్రో, ట్రై చేయి, ఏదో ఒకటి తగిలిద్ది అన్నట్టు. నిజంగా వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి కాంపిటేటివ్ వాళ్ళు. అండ్ నేను ఏదో చిన్న చిన్న business చేద్దాం అనుకున్నాను, so I don't want to compare with them అనమాట కదండి. చాలామంది ఆడవాళ్ళు వంటిల్లు నుండి, వంటిల్లు వదిలి కాదు, వంటిల్లు నుండి ముందుకి ఇంకా చాలా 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 ఇంట్లోనే ఉంటే చాలా బిజినెసెస్ చేస్తున్నారు. బయట ప్రతి విషయంలోనూ they were compare with the boys అనమాట. వీళ్ళు అన్నిట్లో ముందున్నారనమాట. బట్ నాకు చిన్న బాబు వల్ల నేను ఎక్కడికి వెళ్ళలేను, ఏమి చేయలేను అన్న చిన్న డిప్రెషన్ అనమాట. ఒక 1 ఇయర్ నుండి ఏం చేయలేకపోతున్నాను ఏంట్రా బాబు అని. బట్ యూట్యూబ్ ఛానల్ పెట్టాను. కొంచెం అంటే సబ్స్క్రైబర్స్ ఏమి వందలు వేలు లేరులేండి, ఎంతో కొంత ఉన్నా అది నా ఆస్తి కదా. ఇది నా ఫస్ట్ business అనమాట. అండ్ ప్లీజ్ బ్లెస్ మీ, నేను సక్సెస్ అవ్వాలని. ఇన్షాల్లా నేను తప్పకుండా సక్సెస్ అవుతాను. అండ్ చూస్తున్నారుగా వీడియో, లైక్ చేస్తున్నారా గైస్? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త కొత్త స్టాక్ వచ్చేసింది అనమాట మీకోసం. And at the same time నేను లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం సెట్ చేసుకోవాలి. షార్ట్ త్రూ నేను చెప్తాను అనమాట, లేదంటే కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను ఎప్పుడు లైవ్లోకి వస్తాను. అండ్ లైవ్ చేశాక షార్ట్ కూడా పెడతాను, అవైలబుల్గా ఉంటే లైవ్ చేశాక షార్ట్ కూడా పెడతాను ఆ డ్రెస్సెస్ అవైలబుల్గా ఉంటే. అండ్ ప్లీజ్ గైస్ లైవ్లో తప్పకుండా రండి, ఎందుకంటే బాబు పడుకునే టైంలో నేను లైవ్ చేస్తాను అనమాట. ఆ టైంకి నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను, మీరు చూసి ఆ టైంకి వస్తే చాలా మంచిది. మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ 2 o'clockకి పెడతాను నేను లైవ్. సో రండి. నేను చేసే business వచ్చేసి శారీస్ అండి, శారీస్ అండ్ రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట. సో లో కాస్ట్లో మంచిగా, అంటే మంచి క్వాలిటీగా. Thanks for watching అండి. Please support me in this situation. At the same time please subscribe my channel and WhatsApp number, at the same time PhonePe number కూడా ఇస్తాను. మీరు పేమెంట్ చేసి మీకు ఏ శారీ నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఆ వాట్సాప్ నెంబర్కి పెట్టండి విత్ your address అనమాట. సో నేను మీకు ఆ అడ్రస్కి వితిన్ 6 or 7 డేస్లో మీ ఆర్డర్ డెలివరీ అయిపోతుందండి. అట్ the same time మీ ఆర్డర్కి ఎలా ప్యాక్ చేస్తున్నాం ఏంటి అనేసి కూడా ఒక షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను అనమాట. And be my first subscriber, sorry first customer guys. Jai Hind.